Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిలు 5 ఎకరాల మ్యాంగో తోట సేల్కు తీసుకొచ్చాము. ఈ తోట గురించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే కంప్లీట్గా ఇది వచ్చేసి రెడ్ సాయిల్ ఫ్రెండ్స్. ఇది టోటల్ ల్యాండ్ వచ్చి 5 ఎకరాలు ఉంది. ఇది వచ్చేసి మామిడి తోట, టోటల్గా 5 ఎకరాలు. మధ్య మధ్యలో కొన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. దీంట్లో ఒక బోర్ ఉంది, అలాగే ఒక రూమ్ ఉందన్నమాట స్టే చేయడానికి. అలాగే లొకేషన్ చూసుకుంటే Sundarapuram village, Keshampet Mandal, Ranga Reddy District వస్తుంది. చుట్టూ కడిలవాతి ఫెన్సింగ్ వేసి ఉంది, ఒక రూమ్ ఉంది, ఒక బోర్ ఉంది దీంట్లో. హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 72 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి వెళ్తే 60 కిలోమీటర్లు, కందుకూరు నుంచి వెళ్తే 30 కిలోమీటర్లు, కేశంపేట విలేజ్ నుంచి మనకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇది మనకు BT road నుంచి 15 ఫీట్ల మట్టి రోడ్డు ఉంటుంది ఈ ల్యాండ్కి. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 80 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. చెప్పిన ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు. మీరు వచ్చి ల్యాండ్ చూసిన తర్వాత మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది, మధ్యలో మీడియేటర్లు అనేది ఎవరు ఉండరు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. తీసుకునేటోళ్ళు అమ్మేవాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు. మా కమిషన్ ఉంటుంది, మా ల్యాండ్ మీరు పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, అది తీసుకుంటాము, ఓకేనా? 5 ఎకరాల పొలము, మామిడి తోట, ఎర్ర పొలము, రేట్ వచ్చేసి 80 లక్షలు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, మెసేజ్ చేయకండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, ఓకేనా? ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.